ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 22వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుని వాక్యము అనగా ఆయన మాటను వినేవారముగానే కాదు, ఆయన మాట చొప్పున చేసేవారముగా కూడా మనం ఉండాలి. లేదంటే ఎవరినో మనం మోసము చేయట్లేదు, కానీ మనల్ని మనమే మోసపరుచుకున్నట్టు అని యాకోబు భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. చాలామంది దేవుని మాటను విన్నాము, అలానే జీవిస్తామని తల్లిదండ్రులకో, అన్నదమ్ములకో, భార్యకో లేదా భర్తకో లేదా దైవజనుడికో చెప్తారు. ఖచ్చితంగా ఇలానే చేస్తామని అంటారు, కానీ అలా చేయరు. బయటికి రాగానే, స్కూల్కి వెళ్ళగానే లేదా కాలేజీకి వెళ్ళగానే, ఆఫీసులకు వెళ్ళగానే, చర్చి నుండి బయటికి రాగానే వారు అనుకుంటారు, మమ్మల్ని ఎవరు చూస్తారు, చెప్పినట్టు చేయకపోయినా పర్వాలేదు, మా ఇష్టము వచ్చినట్టు జీవించవచ్చు అని అనుకుంటారు. కానీ దాని వలన నష్టపోయేది, కోల్పోయేది, మోసపోయేది వారే అని గ్రహించలేరు. ప్రియులారా, ఎవరినో మోసము చేస్తున్నామని సంబరపడుతుంటారు, కానీ వారిని వారే మోసము చేసుకొని లేనిపోని సమస్యలు, లేనిపోని బాధలు, అనవసరమైన శోధనలను కొని తెచ్చుకుంటారు. ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనిషిని పోలి ఉన్నాడు. వాడు తను చూచుకొని అవతలకు పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోవును గదా. అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమాలలో తేరిచూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరుచువాడు కాక క్రియ చేయువాడై ఉండి తన క్రియలలో ధన్యుడగును అని లేఖనములో వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక చిన్న గ్రామములో స్టీవెన్ అనే రైతు ఉండేవాడు. అతను ప్రతి ఆదివారము విశ్వాసపూర్వకముగా దేవాలయానికి వెళ్ళి దేవుని వాక్యము వినేవాడు.
అతను బైబిల్ చదవడము, ప్రార్థనలు చేయడము, వినడము ఇష్టపడేవాడు. కానీ విన్న వాటిని తన జీవితంలో ఆచరించడంలో వెనుకబడిపోయేవాడు. ఒక ఆదివారము పాస్టర్ గారు మందిరములో వినువారు మాత్రమే ఉండకండి, వాక్య ప్రకారము ప్రవర్తించువారై ఉండుడి అనే వాక్యాన్ని బోధించారు. ఆ బోధ స్టీవెన్ గుండెను తాకింది. నేను వాక్యాన్ని వింటున్నాను కానీ ఆచరిస్తున్నానా అని తనను తాను ప్రశ్నించుకున్నాడు. ఆ వారంలో అతని పొలము పక్కన పొరుగు రైతు కష్టాల్లో పడ్డాడు. అతని ఎద్దు అనారోగ్యముతో ఉండి పొలము దున్నలేకపోయాడు. స్టీవెన్ మొదట దేవుడు సహాయము చేస్తాడులే అని చెప్పి దూరము కావాలి అని అనుకున్నాడు. కానీ యాకోబు పత్రిక 1వ అధ్యాయం 22వ వాక్యము అతని మనసులో మార్మోగింది. వినువాడవు కాదు, ఆచరించువాడవు కావాలి అని. అతను తన ఎద్దులను తీసుకొని వెళ్ళి పొరుగువాడి పొలాన్ని దున్ని ఇచ్చాడు. ఆ రైతు కృతజ్ఞతతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ రోజు స్టీవెన్ తెలుసుకున్నాడు, దేవుని వాక్యము మన చెవిలోనికి వచ్చి హృదయాన్ని తాకి చేతుల ద్వారా బయటకు వచ్చినప్పుడు మాత్రమే అది జీవముగా మారుతుందని. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవ జీవితము వినడములో కాదు, ఆచరించడములో ఉంది. మనం విన్న వాక్యము మన ప్రవర్తనలో, మన సహాయములో, మన దయలో, మన నిజాయితీలో బయటపడాలి. అప్పుడు మాత్రమే దేవుని వాక్యము మనలో ఫలించి ఇతరుల జీవితాలకు ఆశీర్వాదమవుతుంది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ధన్యుడవు కావాలంటే, ధన్యురాలివి కావాలనంటే దేవుని మాట వినడమే కాదు, దాన్ని బట్టి జీవించాలి. మాటను తృణీకరించకూడదు. మనం ఆలోచన చేస్తే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి మాట ఎప్పుడు వినడు అంటే ఆ మాట చెప్పిన లేదా పని చెప్పిన వ్యక్తి అంటే గౌరవము లేనప్పుడో, లెక్క లేనప్పుడో, ప్రేమ లేనప్పుడో, లేదా కోపము ఉన్నప్పుడో మాట వినరు. చేస్తాం లేండి అని చెప్తారు కానీ చేయనే చేయరు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు వాక్యము ద్వారా ఈ రాత్రి సెలవిస్తున్నాడు, నన్ను ప్రేమించువాడు నా మాటను వింటాడు, ఆ మాట ప్రకారము జీవిస్తాడని. మరి రాత్రి జీవాక్యము వింటున్న నీవు దేవుని మాటను విధేయించి గైకొనే వ్యక్తిగా ఉన్నావా, లేదా తృణీకరించే వ్యక్తిగా ఉన్నావా అని ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో.
లేదంటే దేవుని యొక్క ఆశీర్వాదములు, ఆయన యొక్క వాగ్దానములు నీ జీవితంలోనికి రావు, అవి నెరవేర్చబడవు. అబ్రహాముతో దేవుడు ఎప్పుడు మాట్లాడినా దేవుని యొక్క మాటను ఎప్పుడు కూడా తృణీకరించలేదు. దేవుడు ఎప్పుడు ఏది చెబితే అది తప్పకుండా నెరవేరుస్తూ చేస్తూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అవి అనుకూలమైనవైనా ప్రతికూలమైనవైనా దేవుని మాటను బట్టి చేశాడు. ఉదాహరణకు, దేవుడు నీ ప్రాంతము వదిలి వెళ్ళు, కనానుకు బయలుదేరు, అక్కడ నేను నిన్ను ఆశీర్వదిస్తానంటే అబ్రహాము మారు మాట్లాడకుండా వెళ్ళాడు. ఆశీర్వాదము వస్తుంది కదా అని వెళ్ళలేదు, కానీ దేవుని మాటకు విధేయించాడు. అదే సమయంలో ఒక్కగానొక్క కుమారుని నాకు బలిగా అర్పించు అంటే ఆ మాటను కూడా విన్నాడు, అలాగుననే చేశాడు. అందుకే అబ్రహాము తన జీవితంలో ఆశీర్వదించబడ్డాడు. అదే స్థలములో మనముంటే ఆశీర్వాదం అంటే వెళతాము, కానీ సమస్య ఉంది, శోధన ఉంది అనంటే ముందుకు అడుగులు వేస్తామా? అసలు వేయము కదా. దేవుని మాటకు విధేయించి వాక్యమును బట్టి జీవించే వ్యక్తులముగా మనముండాలి. అప్పుడే ఆ సర్వశక్తిమంతుడైన దేవుని గొప్ప కార్యాలను మనము చూడగలము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు వాక్యము ద్వారా మనకి రాత్రి ఏది చెప్పినా, ఏది బోధించినా అది మనకు మేలు కొరకే అని మర్చిపోవద్దు. దేవుని వాక్యమును వ్యతిరేకించే వారిగా మనముండొద్దు. మనకంటే జ్ఞానవంతుడు దేవుడు. ఆయనకు వర్తమాన భూత భవిష్యత్తు అన్ని కాలాలు తెలుసు. ఎప్పుడు ఏది ఎక్కడ ఏ ప్రాంతములో నిన్నుంచాలో, ఎలా నిన్ను ఘనపరచాలో, ఎలా నిన్ను ఆశీర్వదించాలో దేవునికి బాగా తెలుసు. కాబట్టి ఎప్పుడు దేవుని వాక్యము నీ చెంతకు వచ్చినా సరే ఆ వాక్యాన్ని బట్టి ముందుకు వెళ్ళు. అది ప్రతికూలముగా ఉన్నా భయపడకు. నిన్ను కాపాడే దేవుడు, నీకు రక్షణను ఇచ్చే దేవుడు యేసయ్య నీ చెంతనే ఉన్నాడు. ఆయనే అన్నిటినీ చూసుకుంటాడని తెలుసుకొని నిన్ను నీవే మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారముగా జీవించు. దేవుని దీవెనలను పొందుకో. దేవుడు ఈ రాత్రి విన్న మాటలను దీవించి మన హృదయములో ఫలింప చేయలాగున వాక్య భాగమును బట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్టయితే అందరము కలిసి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీ యొక్క మాట మేము వినువారముగా కాకుండా విన్న దాని ప్రకారము జీవించేటటువంటి కృపను మీరు మాకు అనుగ్రహించండి. మీ యొక్క మాటకు విధేయత చూపిస్తే అబ్రహాము ఎలా ఆశీర్వదించబడ్డాడో అదే విధముగా మేము కూడా ఆశీర్వదింపబడతామని వాక్యము ద్వారా మరొకసారి మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి, బలపరిచి, ప్రోత్సహించి మాకు అనుగ్రహించిన మీ అమూల్యమైన మాటలను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, ఈ రాత్రి ఎందరైతే అయా సమస్యలను బట్టి, వారికి ఉన్న చింతలను బట్టి, వారికి వచ్చిన కష్టాన్ని బట్టి దుఃఖిస్తూ ఎందరైతే మీ సన్నిధిలో ఈ రాత్రి గోజాడుతున్నారో, మొరపెడుతున్నారో, నేను నీకు ఉత్తరమిచ్చేదను అని సెలవిచ్చిన తండ్రి, మీరే సహాయం చేయండి. ప్రతి బిడ్డను మీ కృపలో భద్రపరచుకొనుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి అయా బిడ్డలు కుడికి గాని ఎడుమకు గాని తొలగిపోకుండా వారి చేపట్టుకుని ముందుకు నడిపించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డలను కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి కన్నీరు విడుస్తూ అయా మీ సహాయం కొరకు మీ వైపు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను రాత్రి జ్ఞాపకము చేసుకొని ప్రతి విధమైనటువంటి ఆర్థిక బంధకాలను బిడ్డల జీవితంలో నుండి మీ పరిశుద్ధ నామమున తొలగించి బిడ్డలకు శాంతి సమాధానము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలని రాత్రి జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి అయా ఏ ప్రాంతములో మీ రక్షణ సువార్త అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆ చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడిచే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి కన్నీటితో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ప్రాముఖ్యముగా నా తండ్రి, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున జతపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. పేరు పేరు వరుసను ఆశీర్వదించండి. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవుగా ఉన్న ప్రతిదీ సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్ములను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మా జీవితాలను సరిచేసుకునే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.